Allu Arjun భార్య sneha reddyకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. మిగిలిన హీరోల భార్యలా కాకుండా అల్ట్రా మోడర్న్ దుస్తుల్లో ఫోటోలను షేర్ చేసే sneha reddy పర్ఫెక్ట్ ఫిజిక్తో హీరోయిన్లకే పోటీ ఇచ్చేలా ఉంటుందని అభిమానులు అంటారు. sneha reddyకి ఎన్ని కోట్లు ఆస్తున్నాయో తెలుసా? sneha reddyకి ఇన్స్టాగ్రామ్లో తొమ్మిది పాయింట్ మూడు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. చాలామంది స్టార్ హీరోలు, హీరోయిన్ల కంటే sneha reddy ఫాలోవర్ల సంఖ్య చాలా ఎక్కువ. చాలా బ్రాండ్లకు ప్రమోషన్ చేస్తున్న sneha reddy నెట్వర్త్ దాదాపు యాభై కోట్లకు పైనే. ఇన్స్టా ప్రమోషన్స్ ద్వారానే కాకుండా సొంత బిజినెస్ ద్వారా కూడా బాగానే సంపాదిస్తోంది sneha reddy. sneha reddy రెండు వేల పదహారులో పికాబు అనే ఫోటో స్టూడియో సంస్థను స్థాపించింది. దీంతోపాటు ఆమెకు ప్రత్యేకంగా ఒక ఫోటో స్టూడియో కూడా ఉంది. వీటితో పాటు తండ్రికి సంబంధించిన విద్యా సంస్థలకు మేనేజర్గా కూడా వ్యవహరిస్తున్న sneha reddy ఫిలాంథ్రోపిస్ట్ కూడా. హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ International స్కూల్లో చదువుకున్న sneha Reddy మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. యుఎస్లో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేసింది. రెండు వేల పదకొండులో allu arjun sneha reddyని పెళ్లాడాడు. వీరికి రెండు వేల పద్నాలుగులో అల్లు ఆరిన్ అనే కొడుకు, రెండు వేల పదహారులో అల్లు ఆర్హా అనే కూతురు పుట్టారు. allu arjun వారసులకు కూడా సోషల్ మీడియాలో బీభత్సమైన ఫాలోయింగ్ క్రేజ్ ఉన్నాయి.